హాయ్ అండి. ఈరోజు మన వీడియో ఏంటంటే pattu sareesnielawashcheyali, అలానే ఎలా ఐరన్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో చివరి వరకు చూడండి. చాలామంది ఏం చేస్తారంటే pattusareesni ఎలా పడితే అలానే వాష్ చేస్తూ ఉంటారండి. అలా అయితే అస్సలు వాష్ చేయకూడదు. మనం ఎప్పుడైనా pattu sarees తీసుకున్నామంటే ఈ విధంగా అయితే వాష్ చేయాలి. డ్రై క్లీనింగ్ వాళ్ళు కూడా ఇలానే వాష్ చేస్తారండి. ఫస్ట్ అయితే వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసాక ఆ సారీని ఫోల్డ్ చేసి అందులో అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. సాల్ట్లో కొద్దిసేపు నానబెట్టడం వల్ల ఏంటంటే కలరు తొందరగా పోదండి. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ సర్ఫేసి నానబెట్టేస్తూ ఉంటారు. అలా అయితే అస్సలు చేయకూడదు. నాకు కూడా ఈ విషయం మా ఆడపడుచు వాళ్ళు తణుకులో ఉంటారండి. అప్పుడు అక్కడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు సారీస్ నేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర మేము సారీస్ తీసుకునేటప్పుడు ఆయన అయితే చెప్పారు, సర్ఫ్లో డైరెక్ట్ నానబెట్టేసి వాష్ చేయకూడదు, ఇలా సాల్ట్లో నానబెట్టేసి వాష్ చేయండి అని. సాల్ట్లో కొద్దిసేపు ఉండి తీసేసాక మళ్ళీ బకెట్లో వాటర్ పట్టేసి ఒక షాంపూ అయితే వేసుకోవాలండి. మీ దగ్గర కుంకుడుకాయ రసం ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా మీరా షాంపూ కానీ ఏదో ఒక షాంపూ ఉంటే వేసుకోవచ్చు. ఆ షాంపూ వాటర్లో సారీని అయితే ముంచుకోవాలి. ఎక్కువ కాస్ట్ సారీస్ అయితే మాత్రం ఇలా వాష్ చేసుకుంటే బెటర్ అండి. మనం సబ్బు పెట్టేస్తే సారీస్ అనవసరంగా పోతాయి. ఇలా షాంపూలో కొద్దిసేపు నానబెట్టుకోవాలండి. ఏదైనా మురికి గట్టు ఉంటే పోతుంది. తర్వాత మంచినీళ్ళతో కూడా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వాటర్లోంచి తీసాక మనం పిండకూడదండి. సారీని ఎప్పుడు పిండితే పోతుంది. అందుకే వాటర్ మొత్తం పోయాక ఇలా అయితే ఆరబెట్టుకోవాలి. ఎక్కువగా ఎండ ఉండే దగ్గర ఆరబెట్టకుండా ఇలా నీడలో ఆరబెట్టుకుంటే బాగుంటుంది. ఎండ ఎక్కువగా ఉండేటప్పుడు ఆరబెడితే ఎండకి కలర్ పోతుందండి, కలర్ షేడ్ మొత్తం పోతుంది. అందుకే నీడలోనే ఆరబెట్టుకోండి. ఆరిపోయినాక ఈ విధంగా అయితే ఐరన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని దీనిపైన ఏదైనా క్లాత్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఇలా వైట్ పంచ వేసుకున్నాను. ఇలా పంచ వేసుకున్నాక దీనిపై నుంచి ఐరన్ చేసుకోవాలి మనం. ఈ విధంగా ఐరన్ చేసుకోవడం వల్ల శారీ కూడా మంచిగా ఉంటుంది. ఇలా నీట్గా ఐరన్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. మీరు ఏ విధంగా pattu sarees wash చేస్తారో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.